Welcome to iDream. నేను మీ Bhavya. We are with Doctor Abhishek Miriyala, neurologist. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
సార్, ఈ స్లీప్ అనేది అసలు మనిషికి ఎందుకు ఇంపార్టెంట్ అంటారు?
ఆహ్, నిద్ర అనేది ఆహ్, లైఫ్‌కి ఒక చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అమ్మ. హెల్త్‌కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది పడుకున్నప్పుడే బాడీలో మెంటల్ హీలింగ్ కానీ, ఫిజికల్ హీలింగ్ కానీ అయ్యేది నిద్రలోనే.
మ్మ్.
సో, ఇప్పుడు బాడీలో ఏ పెయిన్ ఉన్నా, క్రానిక్ పెయిన్స్ మనం ఏం తీసుకున్నా కానీ చాలామందికి వాళ్ళకి నిద్ర సరిగ్గా ఉండదు.
మ్మ్.
నిద్ర సరిగ్గా లేనప్పుడు బాడీలో ఏ పెయిన్ ఉన్నా కానీ అది తొందరగా తగ్గదు.
మ్మ్.
అంటే ఇద్దరు మనుషులు ఉన్నారనుకోండి, ఇద్దరికి బ్యాక్ ఏక్ ఉంది for whatever reason.
Hmm.
So ఒకరు సరిగ్గా పడుకుంటున్నారు, ఇంకొకరు సరిగ్గా పడు పడుకోవట్లేరు.
మ్మ్.
ఒక టెన్ డేస్ ఒకరు సరిగ్గా పడుకున్నారు, టెన్ డేస్ ఇంకొకరు పడుకోలేరు. టెన్ డేస్ నిద్ర సరిగ్గా పోయిన వాళ్ళల్లో హీలింగ్ తొందరగా అవుతుంది.
మ్మ్. మ్మ్.
నిద్ర లేని వాళ్ళల్లో హీలింగ్ అవ్వదు.
Right.
అలాగే మైండ్లో కూడా బ్రెయిన్ హెల్త్ కోసము స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బ్రెయిన్ రికవరీ అంతా అయ్యేది స్లీప్లోనే. మనకి మెమరీ బాగుండాలంటే కూడా నిద్ర సరిపడా ఉండాలి.
మ్మ్.
ఈ మధ్య కాలంలో గ్లిఫాటిక్ సిస్ గ్లిఫాటిక్ సిస్టమ్ అని కనుక్కున్నారు.
ఓకే
సో అది బాడీలో టాక్సిన్స్ క్లియర్ చేసే సిస్టమ్ అనమాట. So that is found to be most active during deep sleep.
okay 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 okay
So పడుకున్నప్పుడే బాడీలో ఫామ్ అయిన హార్మ్ఫుల్ పదార్థాలు అవన్నీ కూడా క్లియర్ అయ్యేది మనకి నిద్ర సరిపడా ఉన్నప్పుడే.
అది యాక్టివ్గా. ఓకే
నిద్ర సరిపడా లేదంటే మనకి మైండ్ కూడా సరిగ్గా అలర్ట్గా ఉండదు, హీల్ అవ్వదు సరిగ్గా.
పని చేయదు. బట్ సార్, పక్కా నిద్ర సరిపడా ఉండాలి, ఇది ఓకే. బట్ పక్కా ఓన్లీ ఎయిట్ అవర్సే స్లీప్ మంచిది, మినిమం ఎయిట్ అవర్స్ స్లీప్ ఉండేలా చూసుకోవాలి అని అంటారు, ఎందుకు sir?
Yeah, it's not very rigid that it has to be eight hours. Seven to nine hours of sleep అనేది రికమెండేషన్స్లో ఉంటుంది. అండ్ లెస్ దెన్ that నిద్ర సరిపడా లేదనుకోండి, దానివల్ల కూడా కొన్ని కార్డియోవాస్కులర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఓకే
మైగ్రేన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, కొందరికి ఫిట్స్ పేషెంట్స్ ఫిట్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
అలాగే నైన్ అవర్స్ కంటే ఎక్కువ స్లీప్ ఉన్నా కానీ దానివల్ల కూడా మళ్ళీ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి.
ఓకే
కార్డియోవాస్కులర్ రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ రావచ్చు.
సార్, అంటే కొంతమంది మీరు అన్నారు నైన్ అవర్స్ కంటే ఎక్కువ అని, ఒక్కసారి కొన్ని one two days heavy work వల్లనో దేని వల్లనో సరిగ్గా స్లీప్ లేకుండా ఒకేసారి హెవీగా ఫుల్ డే అంతా పడుకుంటారు అనమాట. So is that okay or not?
అలా పడుకుంటే అది సమస్య ఉండదమ్మా. సో డెఫినెట్లీ ఇప్పుడు ఎవరైనా మూడు రోజులు కంటిన్యూస్గా వర్క్ చేశారు, థర్డ్ డే వాళ్ళకి నిద్ర వచ్చినప్పుడు ఎక్కువ పడుకోవడం అది సాధారణమైన విషయమే, దాని నుంచి పెద్ద సమస్య అంటూ ఏమి ఉండదు.
ఓకే, బట్ రెగ్యులర్ వేలో అది కంటిన్యూ చేయడం అనేది ఓకేనా?
లాంగ్ టర్మ్లో దానికం దాంట్లో బెనిఫిట్ కంటే హార్మే ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఏదన్నా మనము In term to the situation. ఇప్పుడు పేషెంట్ పరిస్థితి ఎలా ఉంది దాన్ని సందర్భంలో తీసుకోవాలి. ఇప్పుడు కొందరు చాలామంది ఇప్పుడు జెట్ ల్యాగ్ పేషెంట్స్ ఉంటారు, ఇప్పుడే లాంగ్ జర్నీ చేసి వస్తారు. వాళ్ళకి సహజంగా కొద్దిగా రాగానే కొన్ని రోజులు ఎక్కువగా నిద్ర ఉంటుంది. బట్ అది వారం పది రోజుల తర్వాత కూడా అట్లానే కంటిన్యూ అవుతూ ఉంటే then that is a problem.
Okay.
So situation ఎలా ఉంది పేషెంట్ది, దాన్ని బట్టి వాళ్ళకి నిద్ర ఎలా ఉంది అది అసెస్మెంట్ చేసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ కానీ ఏమన్నా అడ్వైస్ కానీ ఉంటుంది.
సార్ సార్ ఈ మెడిసిన్ కూడా వాడతారు కొంతమంది ఈ స్ట్రెస్ వల్లనో దీనివల్ల ప్రాపర్ టైమింగ్ అనేది మిస్ అయిన తర్వాత వాళ్ళు అనుకున్న టైంకి నిద్ర రాదు. సో నేను పడుకోవాలి కాబట్టి నాకు నిద్ర రావట్లేదు ఏం చేయాలన్నప్పుడు వాళ్ళు వెంటనే వాళ్ళ ఓన్ డెసిషన్స్ తోటో లేకపోతే ఇప్పుడు మనం చూస్తున్న ఊరికి ఈజీగా గూగుల్లో చెక్ చేసేసి నాకు నిద్ర రావాలంటే ఏం చేయాలి అని వెంటనే వాళ్ళ ఓన్ మెడికేషన్స్ తీసుకుంటున్నారు. ఇది మీరు ఇలాంటి కేసెస్ చూసినప్పుడు ఎటువంటి సివియారిటీ చూసారు?
యా, సో ఇప్పుడు మీ క్వశ్చన్లో యాక్చువల్లీ టూ క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ చెప్తాను.
యా.
సో నిద్ర సరిగ్గా రాకపోయినప్పుడు ఏం చేయాలి? ఫస్ట్లీ ఏదైతే నిద్ర సరిగ్గా రావట్లేదంటే దానికి ఒకటి కంటే ఎక్కువ కారణాలు ఉంటాయండి. ఫస్ట్ అయితే వచ్చి దాన్ని అసెస్ చేయించుకోవాలి, ఎందుకని నిద్ర నిద్ర రావట్లేదు. కొందరికి నిజంగానే బాడీలో ఏదైనా పెయిన్ ఉంటుంది, పెయిన్ వల్ల నిద్ర పట్టదు. కొందరికి స్ట్రెస్ టెన్షన్ ఉంటుంది, దానివల్ల నిద్ర పట్టదు. కొందరికి జెన్యున్గా ఇన్సామ్నియా లాంటి కండిషన్స్ ఉంటాయి, వాళ్ళకి నిద్ర ప్రాబ్లం. సో కండిషన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ కండిషన్ ఏంటో గుర్తిస్తే దాన్ని బట్టి కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే మీరు అడిగింది ఆన్లైన్ చెక్ చేసుకొని సెల్ఫ్ ట్రీట్మెంట్. ఇది యాక్చువల్లీ ఒక డాక్టర్ ప్రాక్టీస్లో చాలా పెద్ద న్యూసెన్స్ అయిపోయింది. ఎందుకంటే ఫోన్ యాక్సెస్ ఈజీ అయిపోయి ఇంటర్నెట్ యాక్సెస్ ఈజీ అయిపోవడం వల్ల అందరూ ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళకి తలనొప్పి వస్తే what is cause for headache, why am I getting headache ఏదో దాంట్లో టైప్ చేసి చూస్తారు.
ఓకే.
సో దాంట్లో ఏదో వచ్చేస్తుంది. పేషెంట్కి యాక్చువల్లీ ప్రాబ్లం ఏ ఉంది, వాళ్ళు గూగుల్లో చెక్ చేస్తే వాళ్ళకి ప్రాబ్లం బి అని చూపెడుతూ ఉంది. అండ్ అది దాంట్లోనే వాళ్ళు దాన్ని రిపీటెడ్గా సెర్చ్ చేసి చేసి they are almost convinced that they are having problem B, but actually it is problem A.
Yeah.
So అట్లాంటి మైండ్ సెట్తో పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు నేను పేషెంట్ చూస్తే I have to convince that patient has B problem A, and then I also have to convince him that he is not having problem B.
There are two things I have to do.
అవును.
So usually అయితే in ideal situations straight forward, doctor గారు నాకు ఈ తలనొప్పి అవుతుంది, ఇది ఇది అవుతుంది, మీకు ఈ ప్రాబ్లం ఉందండి, ఈ టెస్టులు చేయించుకోండి, ఈ మందులు వాడండి అని చెప్పి పంపించేస్తాం.
అవును.
సో ఇవాళ రేపు ఏమవుతుందంటే వాళ్ళు వస్తున్నారు, ఇది చెప్తే కానీ నాకు ఇలా చూపెట్టింది ఇది, so it creates a sense of lack of trust.
హ్మ్. అని అని Lack of trust and దాంతో పాటు నాకు ఇది ఉంది కదా! కానీ డాక్టర్ ఇది అంటున్నారు, డాక్టర్ సరిగ్గా లేరు అనే ఫీలింగ్‌లో గూడా.
Yeah! సో ఇక్కడ ఏమవుతుందంటే because there's lack of trust, నేను మెడిసిన్స్ రాసిన, టెస్ట్ చేసిన వాళ్ళు చేపించుకోవచ్చు, చేపించుకోపోవచ్చు అది.
హ్మ్. హ్మ్.
That is one thing. Second thing, they fall into doctor shopping అంటారు.
హ్మ్.
ఈ డాక్టర్ నేను అనుకున్నది చెప్పట్లేరు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ఇంకో డాక్టర్కి వెళ్దాం, and they go around meeting ten twenty doctors
హ్మ్. హ్మ్. ఈలోపు ఆ ఎఫెక్ట్ అనేది పెద్దగా అవుతుంది.
and వాళ్ళకి రిలీఫ్ ఉండదు.
హ్మ్.
And another thing that happens is, ఇప్పుడు నేను వీళ్ళకి ఒక ప్రాబ్లం ఉంది ఇంకోటి లేదు అని చెప్పడానికి sometimes we may have to అడిషనల్గా రెండు టెస్ట్లు ఎక్కువ రాసే అవసరం కూడా పడుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
And that will bear a brunt on the patient's pocket.
హ్మ్. yes.
So they end up spending more.
అవును.
Not just వాళ్ళ టెస్ట్ల కోసమేనే కాదు, they visiting different doctors also they end up spending more.
Yes. Yes.
So they spend చూస్తే వాళ్ళు ఫోన్లో రిపీటెడ్గా వాళ్ళే సెర్చ్ చేసుకోవడం వల్ల actually what it has led to, they are spending more money, they are wasting more time
హ్మ్. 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 And increase increase of that severity of that particular disease or anything.
because they are not getting the correct treatment. సరిగ్గా ట్రీట్మెంట్ దొరకకపోవడం వల్ల they are suffering more.
హ్మ్. Yes.
So ఒక లూప్ లాగా అయిపోతుంది.
Yes. Yes.
So దాంట్లోనే వాళ్ళు స్టక్ అయిపోయి తిరుగుతూ ఉంటారు.
Right.
I had patients who been going on like this for years together.
హ్మ్.
And
Right.
ఇంకోటి ఏంటంటే ఇండియాలో చాలామంది they are very busy practice, and not every one not every day we can give that time for the patient, and the patient may also not open up immediately.
హ్మ్. Yes. Yes. హ్మ్.
So already ఒకటి మైండ్లో ఉందంటే డాక్టర్ సరిగ్గా if they not able to give enough time, they may be not able to give express themself properly.
హ్మ్. హ్మ్.
So ఏదున్నా క్లియర్గా మాట్లాడి డౌట్స్ క్లారిఫై చేసుకోవడం అది కూడా it's very important డాక్టర్ని కలిసినప్పుడు.
yes. ఎస్. సో, ఫైనల్‌గా ఒక స్లీప్ అనేది చాలా important. At the same time వాళ్ళ ఓన్ మెడికేషన్స్ తీసుకోవడం అనేది కూడా రిస్కీ అంటారు.
Own medications definitely no.
Yes.
ఎప్పుడు కానీ over the counter medicines maybe ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ తీసుకోవచ్చండి, but if it is not settling down it's always better you visit the concerned specialist.
Right.
Three four days అయితే పర్వాలేదు, కానీ అంతకంటే ఎక్కువ అట్లానే ప్రాబ్లం వస్తూ ఉందంటే ఎప్పుడన్నా వెళ్ళి స్పెషలిస్ట్ కలిస్తేనే బెటర్.
రైట్.
ఎందుకంటే ఏ మెడిసిన్ అన్నా దానికి ఒక విధానము, ఎన్ని రోజులు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి.
అవునవును.
సో మన దగ్గర ఓవర్ the counter medicines చాలా ఉన్నాయి.
హ్మ్. లైక్ రెగ్యులర్ బేసిక్ ఇష్యూస్‌కి లైక్ హెడేకో లేకపోతే ఆ ఫీవర్‌కి అది కూడా ఎట్ the period of టైమ్‌లో త్రీ ఫోర్ డేస్‌లో క్యూర్ అవుతే అది okay.
ప్రిస్క్రిప్షన్ లేకుండా చాలా ఇచ్చేస్తారు.
But long term prolong అవుతున్నా కూడా వాడడం కంటిన్యూయస్‌లీ అనేది it's a risky thing అని చెప్పేసి మనం చెప్పొచ్చు.
ఆ! తప్పండి అది తప్పు యాక్చువల్లీ.
హ్మ్.
ఆహ్, ఎవరిని కలవకుండా వాళ్ళు వాళ్ళే మెడిసిన్స్ తీసుకోవడం వల్ల హెడేక్‌లో మీరన్నట్లు మెడికేషన్ ఓవర్ యూస్ హెడేక్ అని ఉంటుంది.
యెస్. హ్మ్.
పెయిన్ కిల్లర్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల పెయిన్ కిల్లర్స్ వల్లే మళ్ళీ తలనొప్పి ఎక్కువవుతుంది.
ఓకే.
సో, ఇప్పుడు చాలామంది మైగ్రేన్‌తో చూస్తుంటాం.
హ్మ్.
ఒకవైపు మైగ్రేన్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు దానికి కరెక్ట్‌గా ట్రీట్మెంట్ తీసుకోకుండా వాళ్ళు వాళ్ళే మెడిసిన్స్ వాడి వాడి మెడికేషన్ ఓవర్ యూస్ హెడేక్ అనే కండిషన్ వచ్చేస్తుంది.
రైట్.
సో, పేషెంట్ నా దగ్గరకి వచ్చినప్పుడు టూ ప్రాబ్లమ్స్‌తోని వస్తారు అప్పుడు.
ఒకటి మైగ్రేన్, ఇంకోటి over usage of medication.
Medication over use headache. ఇది చాలా కష్టం అప్పుడప్పుడు ఇది Treat చేయడానికి అప్పుడప్పుడు పేషెంట్‌ని అడ్మిట్ కూడా చేయాల్సొస్తుంది.
Yes. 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 True. True కదా! సో, కొన్నిసార్లు అన్నీ నాకే తెలుసు, అన్నీ మనకే తెలుసు. నా దగ్గర చేతిలో ఇంటర్నెట్ ఉందంటే అదేదో పెద్ద ఆస్తి ఉందన్నట్టు ఓన్‌గా డెసిషన్స్ హెల్త్ విషయంలో తీసుకోవడం అనేది ఎంత రిస్కీ అంటే, డాక్టర్స్ మిమ్మల్ని ఒప్పించి మీ ఇష్యూని చిన్నగా చేయాలని చూస్తే మిమ్మల్ని మీరే మీ హెల్త్ ఇష్యూని పెద్దగా చేసుకునే స్టేజ్‌కి తెచ్చుకుంటున్నారు. సో, ఇదే సార్ మనకు కన్వే చేస్తున్నారు. Have a proper sleep and హెల్తీగా ఉండండి. ఓన్ మెడికేషన్స్‌ని మోస్ట్‌లీ అవాయిడ్ చేయండి అని చెప్తున్నారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.